Hi friends, welcome to Telugu Guru talks. వెలుగులోకి రాని మహాభారత కథలు. భారతంలో కథలన్నీ చాలా మందికి తెలుసు. అలానే కొన్ని వెలుగులోకి రాని కథలు కూడా ఉన్నాయి. భారతంలో లేనిది ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ప్రపంచంలో జరిగేవన్నీ భారతంలోనూ ఉన్నవే. పంచవేదమైన mahabharatam గురించి పండితులు ఇలాగే చెప్తారు. భారతంలో కథలన్నీ చాలా మందికి తెలుసు. అలానే కొన్ని వెలుగులోకి రాని కథలు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. beeeshma బంగారు బాణాలు. beeeshma, ద్రోణాచార్యుడు వంటి వీరాది వీరులు kowravas వైపు పోరాడుతున్న దుర్యోధనునికి గెలుపు మీద ధీమా లేదు. ఒక రాత్రి beeeshma దగ్గరికి వెళ్లి, మీరు పాండుపుత్రుల మీద ప్రేమతో యుద్ధం సరిగా చేయడం లేదు అంటూ నిందిస్తాడు. దీంతో కోపాద్రికుడైన beeeshma 5 బంగారు బాణాలను పట్టుకుని మంత్రం జపిస్తాడు. ఆ 5 బాణాల్లో పంచపాండవులను వధిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. దుర్యోధనుడు ఆ 5 బాణాలను ఆ రాత్రికి నా దగ్గరే ఉంచుకుంటానని, ఉదయాన్ని యుద్ధ సమయానికి ఇస్తానని చెప్పి తీసుకువెళ్ళిపోతాడు. నెక్స్ట్, వరం కోరుకున్న దుర్యోధనుడు. పాండవులు జూదంలో ఓడి అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఓసారి అదే అడవి ప్రదేశానికి దుర్యోధనుడు వస్తాడు. ఒక చెరువుకి చెరువు పక్క పాండవులు దుర్యోధనుడు టెంట్లు వేసుకుని ఉంటారు. ఆ చెరువులో గాంధర్వులు నివాసం ఉంటున్నారు. దుర్యోధనుడు ఆ చెరువులు దిగి స్నానం చేస్తుంటే గాంధర్వులు బంధిస్తారు. అర్జునుడు వారి నుంచి దుర్యోధనుడిని రక్షిస్తారు. తనను కాపాడినందుకు దుర్యోధనుడు అర్జునుడిని ఏదైనా వరం కోరుకోమంటాడు. అవసరం వచ్చినప్పుడు అడుగుతానని చెబుతాడు అర్జునుడు. నెక్స్ట్, అర్జునుడు అడిగిన వరం. beeeshma బాణాలను దుర్యోధనుడు తన గదికి తీసుకొచ్చిన రాత్రి అర్జునుడు కృష్ణుడి యుద్ధం గురించి చర్చిస్తూ ఉంటారు. సర్వంతర్యామి అయిన శ్రీకృష్ణ పరమాత్ముడికి బాణాల గురించి దివ్య దృష్టి ద్వారా తెలిసిపోతుంది. అర్జునునితో ఒకప్పుడు దుర్యోధనుడు నీకు ఇస్తానన్న వరాన్ని కోరుకున్న సమయం వచ్చిందని చెబుతాడు. బంగారు బాణాలని అడిగి రమ్మని దుర్యోధనుని దగ్గరికి పంపిస్తాడు. క్షత్రియుడిగా దుర్యోధనుడు ఇచ్చిన మాటను నిలబెట్టుకుని బాణాలను ఇచ్చేస్తాడు. తిరిగి beeeshma దగ్గరికి వెళ్లి మళ్లీ మంత్రించిన బాణాలు ఇవ్వమని కోరుతాడు. అసాధ్యమని చెబుతాడు beeeshma. నెక్స్ట్, పాండవుల్లో వీరుడు అర్జునుడే కావచ్చు, కానీ విజ్ఞానవంతుడు sahadeva. ఆ తెలివితేటలు తండ్రి పాండురాజు నుంచి వచ్చాయి. పాండురాజుకు భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఏం జరగబోతుందో ముందే తెలిసిపోతుంది. పాండురాజు మరణానికి చేరువగా ఉన్నప్పుడు కొడుకుల్ని పిలిచి తన మెదడును సమాన భాగాలుగా చేసుకుని తినమంటాడు. కేవలం sahadeva మాత్రమే ముందుకు వచ్చి ఆ మెదడును తింటాడు. పాండురాజుకున్న శక్తులన్నీ sahadeva కి వచ్చేస్తాయి. జ్యోతిషంలో కూడా దిట్ట. అతనికి భవిష్యత్తులో జరిగే కురుక్షేత్ర యుద్ధం గురించి ముందే తెలుసు. ఆయన ఏమీ ఎరగనట్టు ఉంటాడు. కురుక్షేత్రానికి ముహూర్తం. శకునికి sahadeva డి శక్తుల గురించి తెలుసు. అందుకే దుర్యోధనుడిని కురుక్షేత్ర యుద్ధానికి ముహూర్తం పెట్టించుకురమ్మని sahadeva డి దగ్గరికి పంపుతాడు. దుర్యోధనుడే తమ మొదటి శత్రువు అని సంగతి తెలిసి కూడా నిజాయితీతో మంచి ముహూర్తాన్ని నిర్ణయిస్తాడు. ధృతరాష్ట్రునికి 101వ కొడుకు. ధృతరాష్ట్రునికి 100 మంది కొడుకులు, ఒక కుమార్తె అని మనకి తెలుసు. కానీ అతనికి 101 మంది కొడుకులు ఉన్నారు. 100 మంది గాంధారికి పుడితే ఓ కొడుకు మాత్రం ఒక దాసికి జన్మిస్తాడు. గాంధారి గర్భవతిని తెలిసాక ధృతరాష్ట్రుడికి సేవలు చేసేందుకు సౌవాలి అనే దాసిని నియమిస్తారు. అందమైన ఆ దాసిని చూసి మోహిస్తాడు ఆ రాజు. వారిద్దరికి పుట్టిన వాడే యుయుత్సు. నెక్స్ట్, 5000 ఏళ్ల క్రితం జరిగిన కురుక్షేత్ర సమరంలో అందరూ పాండవుల వైపు లేక kowravas వైపు పోరాడారు. కానీ udipi రాజు మాత్రం ఎటు మద్దతు తెలపకుండా తటస్థంగా ఉండిపోతాడు. అతడు కృష్ణునితో యుద్ధంలో పాల్గొన్న వారికి రోజు ఆహార పానీయాలు అవసరం, వాటన్నిటిని నేను అమరుస్తానని చెప్తాడు. అలా 18 రోజుల పాటు ఇరువైపుల సైనికులు భోజనాలు తానే ఏర్పాటు చేశాడు. అంతేకాదు, ఎప్పుడూ ఒక మెతుకు కూడా వృధా అవ్వకుండా చూసుకునేవాడు. అది ఎలా సాధ్యమే ఎవరికి అర్థమయ్యేది కాదు. రోజు వందల మంది సైనికులు చనిపోతుండేవారు. ఆ లెక్క సరిగా ఎవరికీ తెలీదు. అలాంటిది udipi రాజు మాత్రం ఎంతమంది సైనికులు బతుకున్నారో వారికి సరిపోయినట్టుగా ఆహారం వండించేవాడు.
మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం please subscribe Telugu Guru talks.